ఆగు, ఎక్కడికి? నిన్నే. కాలేజ్కి ఇంకా టైం ఉంది కదా, మరి అప్పుడే వెళ్తున్నావేంటి?
జాబ్కి వెళ్తున్నాను.
ఏంటి?
జాబ్కి అని చెప్తున్నాను కదా, మరి ఏంటి అని అడుగుతావేంటి? వినపడక లేదంటే అర్థం కాక?
ఎందుకింత పొగరు చూపిస్తున్నావో అర్థం కాక.
పొగరేంటి?
కాకపోతే మరేంటి? నీకు రాత్రే క్లియర్గా తేల్చి చెప్పాను కదా, నువ్వు జాబ్ చేయడానికి వీల్లేదు, నేను జాబ్ చేస్తాను అని. మరి నువ్వు జాబ్ చేస్తున్నావని రాత్రి మా ఇంట్లో అంత గొడవ జరిగిన తర్వాత నేను నీకంత సీరియస్గా చెప్పిన తర్వాత కూడా నువ్వు జాబ్కి బయలుదేరుతున్నావంటే దీన్ని పొగరానికి ఇంకేమనాలి? అంటే నువ్వు జాబ్ చేసి మా నాన్న నలుగురు నాలుగు మాటలనేలా చేద్దాం అనుకుంటున్నావా? హేయ్, ఆ చూపుకి అర్థమేంటి? ఆ చూపుకి అర్థమేంటి?
మనది జాబ్ చేసే ఫేసేనా?
హేయ్, ఏంటి ఎక్స్ట్రాలు వాగుతున్నావు?
ఎక్స్ట్రాలు కాదు, నిజం మాట్లాడుతున్నాను. నీ మొహానికి నువ్వెప్పుడైనా కష్టపడి పనిచేసావేంట్రా? నువ్వు సరిగ్గా చదవట్లేదని, బాధ్యత లేకుండా బలాదూరుగా తిరుగుతున్నావని ఇంతకు ముందు మీ నాన్న నిన్ను చాలాసార్లు తిట్టారు. నువ్వు కాలేజ్ ఫీజు కట్టడానికి డబ్బులు అడిగితే ఒకసారి నీతో మీ రైస్ మిల్లో మూటలు కూడా మోయించారు. అయినా సరే నువ్వు సిగ్గు లేకుండా నాన్న నాన్న కాలేజ్కి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటావు. అలా రోషన్ లేకుండా దులుపుకుని వెళ్లే నువ్వు జాబ్ చేస్తావా? నీ మాటలు నమ్మి నేను జాబ్కి వెళ్లడం మానేయాలా? బాబు, కామెడీలు చేసింది చాలే గాని వెళ్ళి పని చూసుకోమ్మా.
హేయ్, ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. మా నాన్న మాటల్ని నేను చాలా సీరియస్గా తీసుకున్నాను. నేనెంత బాధ్యతగా ఉంటానో మా నాన్నకి నిరూపించాలని డిసైడ్ అయ్యాను. అందుకనే నేనిప్పుడు ఖచ్చితంగా జాబ్ చేసి తీరుతాను.
అయ్ బాబోయ్, అవునా? నిజమా? మరి చెప్పవే. Good, very good. బయటికి వెళ్ళి పిల్లలెవరన్నా ఉంటే చెప్పు, నమ్మి వావని చప్పట్లు కొడతారు.
ఏయ్, ఏంటే వెటకారం చేస్తున్నావు?
నీకు వెటకారం అనిపిస్తుంది, కాని ఇక్కడ ఎంత బాధుంటే మాట్లాడుతున్నానో నీకర్థం కావట్లేదు. నా తిండి మీకెలా సహిస్తుంది, మీ బతుకు మీరు బతకండి అని మీ నాన్న మనకి చెప్పి ఇప్పటికి 2 రోజులవుతుంది. కాని నీకు మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఆ మాటల్ని నువ్వు తీసుకున్నంత తేలిగ్గా నేను తీసుకోలేను.
హేయ్, నీకు తెలుసా నాకు చీమ కుట్టినట్టు కూడా లేదని నీకు తెలుసా? మా నాన్న మాటలే నేను తేలిగ్గా తీసుకున్నానని నీకు తెలుసా?
తేలిగ్గా తీసుకోకపోతే నువ్వు ఈ పాటికి ఏదో ఒక జాబ్లో జాయిన్ అయ్యి ఉండేవాడివి కదా.
ఆల్రెడీ అదే ప్రయత్నంలో ఉన్నానని చెప్పాను కదా, మరి ఇంకా ఎందుకు పొడుస్తావు?
ఇక్కడ కావాల్సింది ప్రయత్నాలు కాదు, పరిష్కారం.
నువ్వింకా ప్రయత్నాల్లోనే ఉన్నావని, జాబ్ దొరకలేదని రోజూ చెప్తూ కూర్చుంటే ఈ ఇంట్లో మన పరిస్థితి ఏంటి? నువ్వెళ్ళి మీ వాళ్లతో కలిసి తినగలవేమో, కాని నేను ఆత్మాభిమానాన్ని చంపుకుని అలా చేయలేను. అందుకే ఖచ్చితంగా జాబ్ చేసి తీరుతాను.
హే, ఆగు.
వదులు.
వదలను.
వదులు.
వదలను.
ఏ వదలరా.
ఏ, చెప్తే అర్థం కాదా నీకు? చూడు, ఇది నీకు ఆత్మాభిమానం విషయం కావచ్చు, కాని ఇది నాకు మా నాన్న దగ్గర ఒక కొడుగ్గా నా మనుగడకి సంబంధించిన విషయం. నిన్ను పెళ్లి చేసుకోవడంలో గాని ఆ నగల విషయంలో గాని నా తప్పు ప్రమేయం ఏమీ లేవు. అయినా సరే మా నాన్న ముందు నేను నమ్మకద్రోహి కొడుకులా నిలబడ్డాను. అలాగని జరిగిన విషయాలు చెప్పి ఇటు నిన్ను అటు మా అమ్మని నేను బాధ పెట్టలేను. అందుకే ప్రస్తుతం నా ముందున్నది ఒకటే, మా నాన్న దృష్టిలో మంచి కొడుగ్గా నిరూపించుకోవడం, నిలబడడం. ఏయ్ చూడు, ఈరోజు నేను ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ చేసి తీరుతాను. మా నాన్న నాకు అప్పజెప్పిన మన ఇద్దరి బాధ్యతని ఈ రోజు నుంచే నెరవేర్చడం మొదలు పెడతాను.
ఒకవేళ నీకు జాబ్ దొరక్కపోతే?
ఒకవేళ ఇవాళ నాకు జాబ్ దొరక్కపోతే రేపట్నుంచి నువ్వు నీ జాబ్కి వెళ్ళొచ్చు.
చిన్నోడా రే, గుప్పెడంత గుండెలో సముద్రమంత బాధని మోయగలను, కాని నువ్వు నాతో మాట్లాడట్లేదనే బాధని మోయలేకపోతున్నాన్రా.
బావగారు వాళ్ళందరూ ఎక్కడున్నారు?
ఇంత చిన్న విషయానికి అంతలా ఆలోచిస్తావేంటి బావా? భాగ్యలక్ష్మి అక్కయ్య వాళ్ళకు ఒక ఫోన్ కాల్ కొట్టు.
బావోయ్ బావోయ్.
ఆ అమ్మాయి బావా అని పిలిచింది.
బావగారినే.
అప్పుడే?
మీ కాబోయే పెద్ద కోడలు చాలా ఫాస్ట్. మీరే విషయాన్నైనా ఇట్టే కనిపెట్టేస్తానంటారు, కానీ ఇలాంటి విషయాలు మాత్రం కనిపెట్టలేరంట.
నీకెప్పుడు నేనే దొరుకుతానా?
మీరు కాకపోతే నాకు ఇంకెవరున్నారత్తయ్య?
చాలే.
చందుబావా, నిన్నే. అమ్మాళ్ళందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. అమ్మాళ్ళు అక్కడున్నారు, రండి.
ఒరే పెద్దోడా, నిన్ను బావా అని పిలిచేంత కెమిస్ట్రీ ఫిజిక్స్ ఎప్పుడు డెవలప్ అయ్యాయిరా మీ మధ్య? ఓహో.
ఉప్మా, బావా, లవ్ సింబల్. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. అప్పటి నుంచే నడుస్తుంది కదా.
అజ్ బాబోయ్, మర్చిపోయాను. మాయగారండి నమస్కారం అండి. అత్తయ్య గారు నమస్కారం అండి.
నమస్తే. అయ్యయ్యో లేమ్మా, పర్వాలేదు.
బాగున్నారండి?
బావున్నా.
రండి రండి, అమ్మాళ్ళు లోపలున్నారు.
మీ పెద్ద కోడలు కాళ్ళు పట్టుకుని ఇప్పటినుంచే మిమ్మల్ని బుట్టలో పడేస్తుంది.
దీన్ని బుట్టలో పడేయడం అనరు, అత్తగారికి గౌరవం ఇవ్వడం అంటారు. చూసి నేర్చుకోండి గవర్నమెంట్ ఉద్యోగి గారు.
అంటే ఏంటి, ఇప్పుడు నన్ను కూడా మీ కాళ్ళకి దండం పెట్టమంటారా ఏంటి?
మనసులో లేంది మాటల్లో వస్తుందా అని ఏం అవసరం లేదులేమ్మా.
నేను అలాగా కాళ్ళకి దండం పెట్టను.
మరేం చేస్తావు?
ముద్దు పెడతాను.
బావా పదా. ఏ మాటకా మాట చెప్పాలి, మీకీ రంగు మా బాగా నప్పింది. ఈ షర్ట్లో మీరచ్చ హీరోలాగున్నారు తెలుసా? నేను చెప్పిన రంగే వేసుకొచ్చినందుకు thanks బావా.
బుజ్జమ్మ, మన పెద్దోడు అమాయకత్వానికి సరిగ్గా సరిపోయే అమ్మాయి దొరికింది. ఇక వాడి జీవితం గురించి మనం ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు.
Good morning sir.
Good morning. చెప్పండి.
నా పేరు Dheeraj sir, BTech final year చదువుతున్నాను. ఏదైనా పార్ట్ టైం జాబ్ ఉంటే ఇవ్వండి సార్ ప్లీజ్.
మా దగ్గర పార్ట్ టైం జాబ్స్ ఏమీ లేవమ్మా.
సార్, ప్రస్తుతం నేను జాబ్ చేయడం చాలా అవసరం. ఎలాంటి జాబ్ అయినా పర్వాలేదు సార్, ప్లీజ్ సార్, ఏదో ఒక జాబ్ ఇవ్వండి సార్ ప్లీజ్ సార్.
అరే చెప్పాను కదా, పార్ట్ టైం జాబ్స్ ఏమీ లేవని.
సార్, ప్రస్తుతం నేను లైఫ్ అండ్ డెత్ లాంటి ప్రాబ్లంలో ఉన్నాను. నేను ఖచ్చితంగా జాబ్ చేసి తీరాలి. దయచేసి నా ప్రాబ్లంని అర్థం చేసుకోండి సార్.
అరే విసిగించకుండా వెళ్ళు బాబు.
మమ్మల్ని అందరినీ కాదనుకుని మమ్మల్ని వదిలేసుకుని మరీ ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకున్నావంటే నీకు మేమిచ్చిన లైఫ్ కంటే వాడితో గొప్ప లైఫ్ కనిపించుండాలి. ఇదేనా నువ్వు కోరుకున్న లైఫ్? ఇలా ఒంటరిగా ఏ దిక్కు లేకుండా ఉండడమేనా వాడితో నీకు కనిపించిన గొప్ప లైఫ్? నువ్వు మన ఇంట్లో ఒక యువరాణిలా పెరిగావు. నువ్వంటే మా అందరికీ ఎంత ప్రేమో అంత ప్రాణం. కనిపెంచిన తల్లిదండ్రులు, కళ్ళల్లో పెట్టుకుని కన్న కూతురులా చూసుకునే అత్త, నీకోసం ప్రాణమిచ్చే ఈ అన్నయ్య, మన ఇంట్లో ప్రతి ఒక్కరూ నీ సంతోషం గురించి, నీ జీవితం బాగుండడం గురించి ఆలోచిస్తారు. మరి మమ్మల్ని మా ప్రేమని మరిపించే అద్భుతం ఏం కనిపించిందే నీకు ఆ ఇంట్లో? ఇదా నువ్వు బతకాల్సిన బతుకు? ఇదా నువ్వు కోరుకున్న జీవితం? ఇలాగా నిన్ను మేము చూడాలనుకుంది?
ప్రేమ, ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పి వెళ్ళు. ఆ ధీరజ్ గాడి కోసం నువ్వు మమ్మల్ని అందరినీ కాదనుకుని వెళ్ళిపోయావు కదా. పెళ్లి చేసుకుని ఇన్ని రోజులు అయిపోయింది కదా. ఒక్కరోజు, కనీసం ఒక్కరోజైనా నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉన్నావా? నీ మొహంలో నిజమైన నవ్వుందా? అసలు వాళ్ళు నీకు కనీసం తిండైనా పెడుతున్నారా?
తిండెలా సహిస్తుందిరా నీకు? నా సొమ్ముని ఎలా తినగలుగుతున్నావురా?
మరి నువ్వు ఇంత మంచి లైఫ్ను వదిలేసుకుని అక్కడ ఏం పొందుదామని వెళ్ళి? ఆ ధీరజ్ గాడు నిన్ను నట్టింట్లో ముంచేస్తాడు, నడి రోడ్డు మీద నిలబెడతాడు తప్ప వాడి కోసం ఏమి చేయడు. ఆ మోసగాన్ని నమ్మి నువ్వు నీ జీవితాన్ని నష్టపోవద్దు, మమ్మల్ని బాధ పెట్టొద్దు. నీ మెళ్ళో ఉన్న ఈ పసుపు తాడు నీ పాలిట ఉరితాడే తప్ప నీకు నూరేళ్ల బంధం కాదు. అందుకే ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని అర్థం చేసుకుని మన ఇంటికి వచ్చి నీకోసం అద్భుతమైన జీవితం ఎదురు చూస్తుంది, సరేనా?
అన్నయ్య, మంచో చెడో నా మెళ్ళో ఈ బంధం ముడిపడింది. చావైనా బతుకైనా నన్ను ఈ బంధం కోసం బతకనివ్వండి. దయచేసి నన్ను ఈ బంధాన్ని తెంచేసుకుని మన ఇంటికి వచ్చేయమని ఫోర్స్ చేయకండి.
ప్రేమ, చెప్తుంటే అర్థం కాదా నీకు? ఆ ధీరజ్ గాడు పెద్ద మోసగాడు. వాడు నీ గొంతు కోస్తాడు, నిన్ను నిలువునా ముంచేస్తాడు. దయచేసి అర్థం చేసుకో, వాడు నీ జీవితానికి కరెక్ట్ కాదు. ఆ తాళిని తీసి మన ఇంటికి వచ్చేయ్.
అన్నయ్య, నీకు దండం పెడతాను, నన్ను ఇలా వదిలేయండి, బ్రతకనివ్వండి. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ప్రేమ, చెప్పేది విను. నీ గురించి మేమంతా పడుతున్న బాధను అర్థం చేసుకో. దయచేసి మన ఇంటికి వచ్చేయ్ ప్లీజ్.
అన్నయ్య, నేను రాను. అన్నయ్య, నేను రా.
అన్నా, అన్నా.
ఎవరు?
అన్నా, వాంటెడ్ హెల్పర్ బాయ్స్ అని ఉంది కదా?
అవును, వాటర్ క్యాన్స్ డోర్ డెలివరీ చేయడానికి బాయ్స్ కావాలి.
నేను చేస్తానన్నా.
చూస్తుంటే చదువుకున్న కుర్రాల్లా ఉన్నావే, మరి ఇంటింటికి వెళ్ళి వాటర్ క్యాన్స్ వేయగలవా?
తప్పకుండా చేస్తానన్నా, నేను చేస్తాను.
సరే, జాగ్రత్తగా పనిచేసుకో.
అది కాదు, పెళ్లి ఖర్చంతా వీళ్ళతో నెట్టించేలా భారీ ప్లాన్ వేసావు. మరి నీ పథకం వీళ్ళ దగ్గర పారిద్దంటావా?
పారటం కాదు, గోదావరిలాగా పోటెత్తుద్ది.
<laughs>
సూత్తా ఉండు, ఆళ్ల నోటితోనే పెళ్లి మేము చేస్తామని ఎట్టా అనిపిస్తాను.
ఆ.
అయ్యా, నిశ్చితార్థానికి 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఖాయం చేయమంటారా?
2 రోజుల్లో అంటే బంధువులందరినీ పిలవడం, నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసుకోవడం కాస్త కష్టమవుతుందేమో.
మీరు భలేటోరండి అన్నయ్య గారు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టు మళ్ళనాటి డబ్బున్నోళ్ళకి 2 రోజుల్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసేయడం పెద్ద కట్టమేటండి. అన్ని ఫోనుల్లోనే తెగ్గొట్టేస్తాం కదండి అన్నయ్య గారండి.
అంతే కదండి బావగారు, పిండి దిట్టంగా ఉందనుకోండి, వాయిల మీద వాయిలు ఇడ్లీ వేసేయచ్చు కదా.
ఆహా, అంటే ఆయన గారి ఉద్దేశం పిండి కొద్దీ రొట్టెలాగే డబ్బుల కొద్దీ ఏర్పాట్లు అన్నమాట. ఆ, పూజారి గారు, మీరు చెప్పిన ముహూర్తానికే నిశ్చితార్థం ఖాయం చేసేయండి మరి.
అలాగేనమ్మా. రామరాజు గారి దంపతుల ప్రథమ కుమారుడు చందుకి, భాగ్యం దంపతుల ప్రథమ కుమార్తె శ్రీవల్లికి నిశ్చితార్థానికి ముహూర్తం సిద్ధమైంది.
అన్నయ్య గారండి, ఇక పనిలో పనిగా అసలైన ముఖ్యమైన విషయాలు కూడా మాట్లాడేసుకుంటే ఓ పని అయిపోద్దండి. ఏమంటారండి?
మా కట్నాలు కానుకలు ఏమొద్దని చెప్పాను కదమ్మా. ఇంకా మాట్లాడుకోవడానికి ముఖ్యమైన విషయాలు ఏముంటాయి?
ఆహా, అంటే అదే అన్నయ్య గారండి, నిశ్చితార్థం పెళ్లి జరిపించే దాని గురించి కూడా ఓ మాట అనేసుకుంటే బాగుంటుంది కదా.
ఈ విషయం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి ఏముందమ్మా? ఆచారం ప్రకారం ఆడపిల్లవారి తరపున నిశ్చితార్థం పెళ్లి జరిపించాలి కదా, జరిపించేయండి.
ఆహా, అంటే అన్నయ్య గారండి, మా సైడ్ నుంచి నిశ్చితార్థం ఆడపెళ్లి వాళ్ళు జరిపిస్తారనమాట. పెళ్ళేమో మగ పెళ్లి వాళ్ళు జరిపిస్తారనమాట. అందుకని మా వైపున్న ఆచారం ప్రకారం మేము నిశ్చితార్థం జరిపించేస్తాం. మీరు పెళ్లి జరిపించండి, సరేనా?
రామరాజు పెద్ద కొడుక్కిచ్చి పెళ్లి చేస్తోంది మీ అమ్మాయినేనా? రామరాజు చిన్న కొడుకు చేసుకుంది ప్రేమ పెళ్లి కాదు, మోసపు పెళ్లి. నగల కోసం వాడా అమ్మాయిని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు.
నటుడు శివాజీ ప్రస్తుతం రెండో ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. బిగ్ బాస్ షోతో అందరికీ దగ్గరైన శివాజీ 90s web సిరీస్తో మెప్పించాడు. ఓ మిడిల్ క్లాస్ ఫాదర్గా సాఫ్ట్ క్యారెక్టర్లో అదరగొట్టేశాడు. లెక్కల మాస్టర్గా శివాజీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాడు. ఇక ఇప్పుడు కోర్ట్ సినిమాలో మంగపతి క్యారెక్టర్లో శివాజీ అందరినీ భయపెట్టేశాడు. అసలు ఈ సినిమా నిలబెట్టిందే శివాజీ పాత్ర, అతని నటన అని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్లో శివాజీ కనిపించిన ప్రతిసారి విజిల్స్ కూడా పడుతుంటాయి.
అంతలా మంగపతి పాత్రకు జనాలు కనెక్ట్ అవుతారు. అయితే కొన్నిసార్లు చాలా దుర్మార్గుడిలా కనిపిస్తాడు. ఇంకొన్నిసార్లు ఇలా స్ట్రిక్ట్గా ఉంటేనే మంచిదేమో అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ చివరకు వచ్చేసరికి మంగపతి పాత్ర పూర్తిగా విలన్ అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక శివాజీ తన పాత్రకు వస్తున్న రెస్పాన్స్ చూసి ఆనందపడిపోతున్నాడు. ఈ రీ ఎంట్రీకి ఈ చిత్రం బాగా కలిసి వస్తుందని, తన పాత్రను అందరూ మెచ్చుకుంటున్నారని శివాజీ అంటున్నాడు. అసలు మళ్ళీ ఈ సినిమాల గోల అనేది తన ఇంట్లో బిడ్డలు పెట్టిన ప్రెషర్ వల్లే జరిగిందట. ఈ రీ ఎంట్రీ కూడా వారి ఇష్టం మేరకే చేశాడట. ఇంట్లో కొడుకులు చెప్పిన మాటలు, ఇచ్చిన సలహాలతోనే మళ్ళీ రీ ఎంట్రీ ఆలోచనలు పెట్టుకున్నాడట. శివాజీ తన కెరియర్ ఆరంభంలో చాలామంది యంగ్ హీరోలకు డబ్బింగ్ చెప్పిన సంగతి తెలిసిందే. నితిన్కు శివాజీ ఇచ్చిన డబ్బింగ్ చాలా వరకు ప్లస్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం శివాజీ డబ్బింగ్ జోలికి వెళ్ళడం లేదు. అందుకే షారుఖ్ ఖాన్ జవాన్ పాత్రకు డబ్బింగ్ అడిగినా కూడా నో అని చెప్పాడట. అంటే శివాజీ ఇకపై డబ్బింగ్ చెప్పే ఆలోచనల్లో లేడని అర్థమవుతుంది. ఇక ఇదే క్రమంలో మాట్లాడుతూ తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాను అని మాత్రం క్లారిటీ ఇచ్చాడు.